నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు చెప్పుకునే పరిహారం మనం ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలి, ఇంతకీ ఎవరు చేయాలి, ఇలాంటి విషయాలన్నిటితో కూడి ఉంటుంది ఈరోజు వీడియో. ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య ఉంటుంది. కుటుంబ సభ్యుల మీద గొడవలు ఉండడం, కుటుంబ సభ్యుల మధ్య సరైన సఖ్యత అనేది లేకపోవడం, మీరు చేస్తున్న పనుల్లో ఏదో ఒకటి ఆటంకం రావటం, ఎంత సంపాదించినా ధనం నిలవకపోవడం, వృధాగా ఖర్చులు అధికంగా ఉండడం, అప్పులు అధికంగా చేయటం, ఆడంబరాలకు పోవడం, అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడడం, అనుకోని సంఘటనలు జరగడం, దానివల్ల హాస్పిటల్కి వెళ్తే దాని నుంచి మరొక 10 సమస్యలు అనేటివి రావడం, ఇలా జరుగుతూనే ఉంటుంది జీవితంలో. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉందంటే మీకు పితృదోషాలు కానీ, కులదేవత యొక్క శాపాలు, పూర్వకర్మ శాపాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలానే మీరు మీ భార్యతోనూ పిల్లలతోనూ, అలానే మీరు ఆడవారు అనుకోండి, మీ భర్తతో మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా లేకపోవడం, మీరు మగ సంతానం లేకపోవడం, ఆడపిల్లలకు పెళ్లి చేసిన తర్వాత భర్తను వదిలేయడం వాళ్ళు, ఇంకాను కొంతమందికి భర్త మరణించడం, కుటుంబ సభ్యుల్లోని పిల్లలు కళ్ళ ముందే మరణించడం, ఎంత సంపాదించినా సంపాదన నిలవకపోవడం, ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినా నోములు నోచినా ఎన్ని చేసినా కానీ కలిసి రాకపోవడం, భగవంతుడి యొక్క ఆశీర్వాద బలం అనేది తగ్గిపోవడం, కులదేవత ఆశీర్వాద బలం తగ్గిపోవడం, ఆస్తులు ఒక్కొక్కటి అమ్ముకోవడం, అనవసరమైన సమస్యలకు కోర్టు కేసులకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయంటే మీకు పితృదోషాలు ఉన్నాయని అర్థం, కులదేవత ఆశీర్వాద బలం లేదని అర్థం చేసుకోవాలి. ఇలా జరుగుతుంటే పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. మన శాస్త్రాల్లో అనేక రకాలైన పరిహారాలు చెప్పబడింది. అందులో చూసుకున్నట్లయితే పితృదోషాల నుంచి బయటపడడానికి, కులదేవత యొక్క ఆశీర్వాదం పెరగడానికి, ధనానికి సంబంధించిన ఏమైనా అడ్డంకులుంటే అవి తొలగడానికి ఇది చాలా మంచి పరిహారం, అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఇవి చిన్న సమస్యలు అయితే కావు, జీవితంలో అతిపెద్ద సమస్యలు. మీరు ఎన్ని పూజలు చేస్తున్నా, ఎన్ని వ్రతాలు, నోములు, ఏ పరిహారాలు చేస్తున్నా కానీ కొన్ని సమస్యలు తగ్గటం లేదంటే ఇప్పుడు అనుకున్న విధంగా పితృదోషాలు, కులదేవత యొక్క శాపాలు, పూర్వకర్మ శాపాలు ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఈ పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు కనిపిస్తాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో సంతోషాలు వస్తాయి. ఇంతెందుకు చెప్తున్నానంటే ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలో మీకు అన్నీ తెలియాలి కదా, అందుకే చెప్తున్నాను ఇంత. మరి ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటనేది చూద్దామండి. వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, కాస్త ఓపికగా చూడండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. ఒక్క 10 నిమిషాలు కేటాయించండి, వీడియోని ఎండ్ వరకు పూర్తిగా చూసి అర్థం చేసుకొని చేసుకోండి.
అలానే ఈ వీడియో మీకు ఉపయోగపడిందని మీ మనసు కనిపిస్తే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువుల్లో వాళ్ళకి కానీ ఇప్పుడు చెప్పుకున్న బాధలు వారికి ఉన్నట్లయితే తప్పకుండా ఒక చిన్న హెల్ప్తో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్త వారు చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజల పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీ వంతుగా ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాము. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు తప్పకుండా ఈ ప్రయత్నం చేయండి. ఇప్పుడు చెప్పుకున్న ఇలాంటి సమస్యలు లేనివారు ఈ పరిహారాన్ని చేయనవసరం లేదు, ఉన్నవాళ్లే చేయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల పితృదోషాల వల్ల బాధపడేవారు, కులదేవత యొక్క ఆశీర్వాదం లేనివారు, ఇలాంటి వాటితో బాధపడేవారు తప్పకుండా చేయండి, వాటి నుంచి బయటపడతారు. ఇక ఇక్కడ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులు ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా తేలిగ్గా ఎక్కువ ఖర్చు లేకుండా చేసుకునే పరిహారం ఇది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు, కానీ నెలసరి టైంలో మాత్రం చేయకండి. మన ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఈ పరిహారం చేసుకోవాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది మనకి ఒక కొబ్బరికాయ కావాల్సి ఉంటుంది, పచ్చి కొబ్బరికాయ. ఇలాంటి కొబ్బరికాయని తీసుకొని చక్కగా రెండు చిప్పలుగా పగలకొట్టండి. పగలకొట్టి ఆ కొబ్బరికాయలో ఉన్న నీళ్ళనన్నింటినీ కూడా తీసేసి ఒక రెండు చిప్పల్ని ఈ పరిహారానికి వాడుకోవాలి. రెండు ముక్కలుగా తీసుకోండి. నేను ఆల్రెడీ కొబ్బరికాయని కొట్టి నీళ్లు తీసేసిన చిప్పల్ని చూపిస్తున్నాను మీకు. ఈ రకంగా తీసుకోండి. తర్వాత పసుపు కొమ్ము తీసుకోండి, కాస్త చిన్నపాటి పసుపు కొమ్మే తీసుకోండి. తర్వాత ఎర్రటి దారం కావాలి. కుంకుమతో చేసిన అక్షింతలు, అంటే కాస్త బియ్యంలో నేతి చుక్కను వేస్తే కుంకుమ వేసిన అక్షింతలు తయారవుతాయి. తర్వాత పసుపు అవసరం ఉంటుంది. నల్లటి దారం కూడా తీసుకోండి. ఒక బొగ్గు ముక్క, ఒక రూపాయి నాణం, ఇంతేనండి, పెద్దగా ఖర్చు ఏమీ ఉండదు. అయితే ఇక్కడ మీరు తీసుకునే బొగ్గు ముక్క మామిడి కర్రతో చేసిన బొగ్గు ముక్కే తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మామిడి కర్రతో చేసిన బొగ్గు ముక్క లేకపోతే ఎక్కడైనా ఎండిపోయిన మామిడి చెట్టు నుంచి కాస్త విరిగిన ఒక కొమ్మ తెచ్చుకొని దాన్ని కాల్చి చిన్న బొగ్గు ముక్కగా తయారు చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు అంటారేమో మామిడి పుల్లతో చేసిన బొగ్గు ముక్క మాకు దొరకడం లేదండి అని అంటారా? ఖచ్చితంగా ఈ పరిహారానికి మామిడి పుల్లతో చేసిన బొగ్గు ముక్కనే వాడాలి. ఆ బొగ్గు ముక్కతో చేస్తేనే ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఏది ఉండదండి. చాలా సేఫ్ అయిన పరిహారం. ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో భయం లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ముందుగా మీరు ఒక కొబ్బరికాయని తీసుకోండి, రెండుగా కొట్టి దానిలో ఉన్న నీళ్ళని తీసేసి తర్వాత ఒక చిప్ప తీసుకోండి. ఈక్వల్గా పగిలేలా రెండు చిప్పలు చూసుకోండి. ఇదంతా నేను మీకు జస్ట్ తెలియడానికి చూపిస్తున్నదే. మీరు అనుకోండి కాస్త కరెక్ట్గా పగిలేలా చూసుకోండి. తీసుకొని దానిలో ఒక చిప్పలో ముందుగా కొద్దిగా పసుపు వేయండి. దాంట్లో పసుపు వేసి ఆ చిప్పకు పూర్తిగా లోపల వైపు అంతా కూడా పట్టించండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగా చక్కగా లోపల వైపు అంతా కూడా చక్కగా పట్టించండి పసుపుతో.
ఇలా పసుపు రాసిన తర్వాత ఒక చిప్పలో మాత్రమే రాయాలి పసుపు. ఇక రెండవ చిప్ప ఉంది కదా, ఆ రెండవ చిప్పలో కొద్దిగా కుంకుమతో తయారు చేసిన అక్షింతలు, ఇందాక చెప్పాను కదండి, ఆ రకంగా అక్షింతలను తీసుకొని ఇక్కడ ఏ రకంగా చేస్తున్నానో అదే రకంగా 1 by 1 మీరు చేసుకుంటూ వెళ్ళండి. అటుదిటు ఇటుదిటు మార్చి మాత్రం చేయకండి. మీరు స్కిప్ చేస్తే వీడియోని మీకు అర్థం కాదు, సరిగ్గా చేసుకోలేరు. అలా చూసి చేయకండి, ఫలితం రాదు. కొంచెం అర్థం చేసుకోండి. ఆ రకంగా కొద్దిగా అక్షింతలు వేయండి. తర్వాత ఒక రూపాయి బిళ్ళ తీసుకోండి. ఒకే ఒక్క రూపాయి బిళ్ళని ఆ చిప్పలో పెట్టండి. పెట్టిన తర్వాత ఒక్క పసుపు కొమ్ము తీసుకోండి. అది విరిగిన పసుపు కొమ్ము అయినా పర్వాలేదు, కాకపోతే చిన్నపాటి పసుపు కొమ్ము పెట్టండి దాంట్లో. ఇక ఏదైతే బొగ్గు ముక్కు ఉందో ఆ బొగ్గు ముక్కకి మీరు తీసుకున్న నల్ల దారాన్ని ఒక 7 సార్లు చుట్టండి. అది మిషన్ దారం అవ్వచ్చు, లేదంటే కాలికి కట్టుకుంటారు కదండి నల్ల దారం, ఇలాంటిది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ దారాన్నైనా సరే కట్టచ్చు, లేదంటే మిషన్ దారాన్నైనా సరే కట్టచ్చు. ఒక 7 సార్లు పూర్తిగా చుట్టాలి. ఆ బొగ్గుకు మొత్తం కూడా చక్కగా చుట్టేసి చివరన ముడేసేయండి. ఇక ఆ రకంగా ముడేసి ఇప్పుడు ఆ పసుపు కొమ్ము పెట్టిన ఆ చిప్పలో పెట్టండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక చిప్పలో మీరు పసుపు రాశారు, రెండవ చిప్పలో అక్షింతలు, పసుపు కొమ్ము, రూపాయి, నల్ల దారంతో చుట్టిన బొగ్గు ముక్కను పెట్టాలి. ఇక తర్వాత ఏం చేయాలంటే ఈ రెండు చిప్పల్ని ఒక దగ్గరగా ఈ రకంగా చేర్చి గట్టిగా రెండు చిప్పలు మూసేయాలి. ఒకదాని మీద ఒకటి ఈ రకంగా బోలించి మూసేయాలి. ఆ తర్వాత ఎరుపు దారంతో చుట్టాలి. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తున్నారో వారి వయసు ఎంత ఉంటుందో అన్ని చుట్లు చుట్టాలి ఎరుపు దారంతో. ఎవరైతే చేస్తున్నారో వారి వయసు ఉంటుంది కదా, అన్నిసార్లు దారాన్ని కొబ్బరికాయ చుట్టూతా ఇలా చుట్టాలి. ఇప్పుడు మీకు 40 సంవత్సరాలు ఉన్నాయి, లేదంటే ఒక 20-25 సంవత్సరాలు ఉన్నాయి. మీకు 40 సంవత్సరాలు ఉన్నప్పుడు 40 చుట్లు చుట్టాలి. 20 సంవత్సరాలు ఉన్నాయనుకోండి, 20 సార్లు రౌండ్గా చుట్టాలి. ఇదంతా చేసేటప్పుడు మీరు ఒక పరిపూర్ణమైన ఒక నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. అప్పుడే ఈ పరిహారానికి రిజల్ట్ వస్తుంది. అలా చుట్టేసిన తర్వాత ఆ దారాన్ని కట్ చేసి కాస్త మూడేసేయండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి? మీరు ఈ పరిహారాన్ని ఉదయం నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేయొచ్చు. అంటే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మీకు పర్టికులర్గా ఈ రోజే చేయాలని లేదండి, ఏ రోజు నుంచైనా సరే మీరు ఈ పరిహారాన్ని మొదలు పెట్టచ్చు. ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు. మధ్యాహ్నం లోపు చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. అంటే మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేసుకోవచ్చు. కొబ్బరికాయని కొట్టడము ఇదంతా కూడా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేయాలి. ఇప్పుడు మీరు ఈ కొబ్బరికాయని దారంతో కట్టేసిన తర్వాత కొబ్బరికాయని రెండు చేతులతో పట్టుకొని నమస్కారం చేసుకోండి. చేసుకొని మీరు దేవుడి గదిలో ఎక్కడైనా సరే పెట్టచ్చు. దీన్ని మీరు పూజ చేస్తుంటారు కదా, ఆ ప్లేస్లో పెట్టి అక్కడే ఉంచేయండి.
ఇదంతా కూడా మనం మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేసుకొని పూజ గదిలో పెట్టేశాం. ఇక సాయంత్రం స్నానం చేసుకొని మీరు రాత్రి పడుకునే ముందు మీరు పెట్టిన కొబ్బరికాయని తీసుకోండి. మీ ఇంట్లో మీ పూజ గది అంటే పూజ గది లేని వాళ్ళు ఈశాన్యంలో చాలా వరకు పూజ గది ఉంటుంది. ఒకవేళ పూజ గది లేకపోయినా పర్వాలేదు, మీ ఇంటి మొత్తంలో చూసుకుంటే ఈశాన్య మూల ఎక్కడైతే ఉందో అక్కడ ఒక స్టూల్ అనేది ఏర్పాటు చేసుకోండి. స్టూల్ ఏర్పాటు చేసుకొని దాని మీద ఒక ప్లేట్ అనేది పెట్టి ఆ ప్లేట్ మీద ఈ కొబ్బరికాయను ఉంచి ఆ కొబ్బరికాయ ముందు ఆవు నేతితో దీపారాధన చేయండి. దీపం వెలిగించిన తర్వాత మీ మనసులో మీ పితృదేవతల పేర్లు మీకు గుర్తుంటే కనుక వారి పేర్లను మనసులో అనుకోండి. అనుకొని మీ యొక్క సమస్యను చెప్పుకోండి. ఒకవేళ పేర్లు తెలియవు మనసులో తలుచుకోండి, పితృదేవతలారా అని తలుచుకొని ఏదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో వాటి నుంచి బయటపడాలని, వారి యొక్క ఆశీర్వాదం మీకు కలగాలని కోరుకుంటూ ఆ తర్వాత మీ కులదేవతను తలుచుకోండి. ఇక ఆ తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోవచ్చు. ఈ కొబ్బరికాయని ఈశాన్య మూలలో పెట్టి ఆవు నేతితో దీపారాధన చేసిన తర్వాత మీ పితృదేవతలను కులదేవతను తలుచుకోండి, ఇద్దరిని తలుచుకోండి. మీరు పడుతున్న బాధలన్నింటినీ కూడా చెప్పుకోండి. అలానే వారి నుంచి వచ్చే దోషాలు తొలగిపోవాలని, కోరికలు నెరవేరాలని కోరుకోండి. ఇదంతా మీరు దీపారాధన చేసిన తర్వాతనే మీరు కోరుకోవాలి. ఆ రకంగా పెట్టిన తర్వాత కొబ్బరికాయని అక్కడే ఒక నెల రోజుల పాటు అదే ప్లేస్లో ఉంచండి. దానిని కదపకుండా అలానే జాగ్రత్తగా ఉంచండి. ఇక అలా పెట్టిన తర్వాత అక్కడి నుంచి ఉదయం సాయంత్రం మీరు స్నానం చేసుకున్న తర్వాత సాంబ్రాణి ధూపాన్ని చూపిస్తూ ఉండండి ఆ కొబ్బరికాయ దగ్గర. మీకు వీలైతే దీపారాధన చేయండి కొబ్బరికాయ దగ్గర, ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇలా మీరు ఒక నెల రోజుల పాటు ఇదే రకంగా చేస్తూ ఉండండి. ఒక 1 మంత్ అయిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసేసి పారే నీటిలో వేసేయండి. ఆ స్టూల్ మీద ఆ రకంగానే ఉంచండి నెల రోజుల పాటు. ప్రతిరోజు మీరు ఉదయం సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం కానీ లేదంటే దీపారాధన చేస్తూ ఉండండి. ఇలా ఒక నెల అయిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసి పారే నీటిలో వేసేయండి. ఒకవేళ పారే నీరు లేదండి, ఎక్కడైనా దూరంగా ఎవరైనా ముట్టని ఒక ప్రదేశం తీసుకువెళ్ళి ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఆ రకంగా చేసేయండి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. మరి మీరు అనుకోవచ్చు కొబ్బరికాయ చిప్ప లోపల ఉన్న వాటన్నిటిని కూడా తీయాలా, ఇలాంటి డౌట్స్ ఏమాత్రం కూడా మీరు పెట్టుకోని అవసరం లేదు. కొబ్బరికాయని డైరెక్ట్గా అలానే ఉంటుంది కదా, దాన్ని తీసుకువెళ్ళి నీటిలో కానీ లేదంటే ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఆ రకంగా చేసేయండి. ఇలా మీరు నెలకు ఒకసారి చేస్తూ ఉండండి. చేయడం వల్ల పితృదోషాల నుంచి మీరు బయటపడతారు. మీ కులదేవత యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు. పితృశాపాలను తొలగించుకోవడానికి, పూర్వకర్మ శాపాలు తొలగించుకోవడానికి, కులదేవత యొక్క ఆశీర్వాదం కలిగించడానికి చాలా అద్భుతమైన పరిహారం ఇది. ఈ పరిహారం చేసుకుంటే తిరుగుండదని చెప్పుకోవచ్చు. మీరు ఈ పరిహారాన్ని ఒక నెల రోజుల పాటు చేశారు, మీకు మార్పు వచ్చింది చక్కగా. మీరు మళ్ళీ రెండో నెల చేయనవసరం లేదు, అంతటితో ముగించుకోవచ్చు మీరు. కానీ మీకు మార్పు రాలేదు, ఇంకా సమస్యలు తీరటం లేదు. పూర్తిగా తీరే వరకు మీరు ప్రతి నెల ఇదే రకంగా చేస్తూ ఉండండి. కానీ మీరు నెలసరి టైంలో మాత్రం ఈ దీపారాధన ధూపాన్ని మాత్రం చూపించడం మాత్రం చేయకండి కొబ్బరికాయకి.
అలానే నెలసరి టైంలో మాత్రం కొబ్బరికాయను ముట్టుకోవడం మాత్రం చేయకండి. ఒకవేళ మీకు నెలసరి టైం వచ్చినప్పుడు దానిని మీరు ముట్టుకోకుండా మీ ఇంట్లో వారి చేత ధూపాన్ని కనీసం చూపించడానికి ప్రయత్నం చేయండి, వాళ్ళ చేత చూపించండి. ఎందుకంటే సమస్య అనేది కుటుంబానికి అందరికీ కూడా వర్తిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాస్త అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీ యొక్క సమస్య నుంచి మీరు బయటపడడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఒక నెల రోజుల పాటు ఖచ్చితంగా మీరు ధూపం దీపం చూపిస్తూ ఉండండి. కనీసం ధూపాన్ని చూపిస్తూ ఉండండి. అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. మా ఇంట్లో అస్సలు కుదరదండి, ఎవరూ దీపాన్ని ధూపాన్ని వెలిగించేవారు లేరండి అంటే కనుక ఈ పరిహారాన్ని మీరు చేసుకున్నా కానీ పెద్దగా ఫలితం అయితే ఉండదు. ఖచ్చితంగా చేయండి, మంచి మార్పు వచ్చిందని మీరే చెప్తారు. జీవితంలో మార్పులు వస్తాయి. ఇది ఒక సిద్ధి పరిహారం. పితృదేవతల శాపాల నుంచి బయటపడతారు. కులదేవత యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. సంపాదన పెరుగుతుంది. జీవితంలో లోటు అనేది లేకుండా హ్యాపీగా ఉంటారు మీరు. ఒక నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ కనబడుతుంది. మరి మీరందరూ కూడా చేస్తారని నేను భావిస్తున్నాను. ఈ సమస్యలతో ఉన్నవారు మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. కుదిరితే కనుక ఇలాంటి సమస్యలు ఉన్నవారికి 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మీ వంతుగా ఒక చిన్న హెల్ప్ చేసిన వారు అవుతారు. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా చిన్న కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.